నమస్తే రైతన్నలందరికీ, నేను మీ నాగరాజు. ఈరోజైతే మన టమాటా పంటకి మందు స్ప్రే చేద్దామని చెప్పేసి వచ్చేసినాను. ఈ రోజుకి మన టమాటా పంట వేసి పది రోజులు అవుతుంది. ఇప్పుడు మొదటి దశ స్ప్రే చేద్దామని చెప్పేసి మనము Cyntraniliprole ten point two six percent O D అనే సాంకేతిక నామం గల మందును ఎంచుకోవడం జరిగింది. ఈ మందు ఎఫ్ఎంసి కంపెనీ వారు బెనివి అనే పేరుతోటి మనకు అందుబాటులో దొరుకుతుంది. ఈ మందు యొక్క ఉపయోగాలు ఏంటంటే, స్ప్రే చేయడం వలన టమాటా పంటను ఆశించే పేనుబంక, రసం పీల్చే పురుగులు, ఆకు తొలిచే కీటకాలను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. అదేవిధంగా పంట యొక్క జీవిత చక్రంలో ఈ మందు ఏదైతే ఉందో దీన్ని మొదటగా స్ప్రే చేయడం వలన మొక్క అనేది దృఢంగా ఎదుగుదల అనేది ఎదుగుతుంది. దాంతోపాటు మెరుగైన దిగుబడి, మెరుగైన నాణ్యత గల కాయలు అనేటివి రావడం కోసం ఈ మందు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ మందు అనేది మనకు మార్కెట్లో తొంభై ఎంఎల్ నుంచి మనకు అందుబాటులో ఉంది. One fifty M L, one eighty M L, three sixty M L వరకు అందుబాటులో ఉన్నాయి. మన పంట వచ్చేసి పది రోజుల దశలో ఉంది కాబట్టి మనకు స్ప్రే అనే మోతాదు తక్కువ పడుతుంది కాబట్టి మనం తొంభై ఎంఎల్ ఎంచుకోవడం జరిగింది. ఈ తొంభై ఎంఎల్ యొక్క ధర అనేది మార్కెట్లో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అమ్ముతున్నారు. దీని యొక్క మోతాదు వాడకం అనేది మనము ము ఇరవై లీటర్ల పంపుకు ముప్పై ఎంఎల్ వేసి వాడుకోవాల్సి ఉంటుంది. ఈ తొంభై ఎంఎల్ని పూర్తిగా మూడు స్ప్రే పంపులు చేసి స్ప్రే చేయడం అనేది దీన్ని వాడకం అనేది చేయాలి. దీని యొక్క ఉపయోగాలు అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.